సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీని పరిశీలిద్దాం. మా తండ్రి గారు జీవించి ఉండగా నా సోదరుడు మైనర్గా ఉన్నందున అతని పేరుతో 1.5 ఎకరాల భూమిని కొనుగోలు చేసి ఉన్నారు. దరిమిలా అవివాహితుడుగానే నా సోదరుడు మరణించి ఉన్నాడు. మా తండ్రి గారు కూడా మరణించి ఉన్నారు. మా తండ్రి గారికి నాతో పాటు ముగ్గురు ఆడ సంతానము. ప్రస్తుతము నా తల్లిగారు, నా సోదరీమణులు కలిసి సదరు ఆస్తికి వారసుడిగా ఉన్న నన్ను పక్కన పెట్టి ఆ ఆస్తిని అమ్ముకొని సొమ్ము చేసుకొని ఉన్నారు. కావున మా నాన్నగారి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ప్రకారము నాకు న్యాయం చేయండి. ఈ అర్జీ వర్తమాన కాలమాన పరిస్థితులను తెలుసుకునేందుకు దోహదం చేస్తుందని భావించటమైనది. దాఖలవుతున్న అర్జీల వివరాలు తెలుసుకునేందుకు సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరించండి.